312 పేజీ. కొత్త నిబంధన 312 పేజీ, రాజుల రెండో గ్రంథం 7వ అధ్యాయం మొదటి నుంచి చదువుతున్నాను చూడండి. రాజుల రెండో గ్రంథం 7వ అధ్యాయం మొదటి నుంచి. అప్పుడు ఎలీషా రాజుతో ఇట్లనెను, యెహోవా మాట ఆలకించుము. యెహోవా సెలవిస్తున్నది ఏమనగా, రేపు ఈ వేళకు షోమ్రోను ద్వారమందు రూపాయి ఒకటింటికి ఒక మానిక సన్నని పిండియు, రూపాయి ఒకటింటికి 2 మానికలు యవనులను అమ్మబడును. అందుకు ఎవని చేతి మీద రాజు ఆనుకుని ఉండునో ఆ అధిపతి, యెహోవా ఆకాశమందు కిటికీలు తెరిచినను ఇలాగ జరుగునా అని దైవజనునికి ప్రత్యుత్తరం ఇవ్వగా, అతడు కనులారా దాన్ని చూసితివి గాని దానిని తినకుందు అని అతనితో చెప్పాను. ప్రార్థన చేసుకుని కొన్ని నిమిషాలు దేవుని వాక్యాన్ని విందాం. దయగలిగిన మా తండ్రి, ప్రేమ కలిగిన మా దేవ, ఈ యొక్క ఆదివారం ఆరాధన సందేశాన్ని, ఈ రెండో వర్తమానాన్ని ప్రభువ నీ ఆత్మ ద్వారా మేము తెలియజేయుటకు సహాయం చేసి నడిపించమని, చేరువచ్చిన ప్రతి ఒక్కరికి నీ ఆత్మను ప్రసాదిస్తూ నీ మాటలు గ్రహించడానికి, అర్థం చేసుకోవడానికి కృప చూపించమని యేసు ప్రభు వారి నామం పేరట చిన్న ప్రార్థన అడిగి వేడుకొనిస్తున్నాము తండ్రి, ఆమేన్. మంచిదండి. కొద్ది నిమిషాలు రెండో వర్తమానాన్ని విని మనం ముగించుకుందాం. ఇక్కడ జరుగుతున్న సంఘటన మనకు తెలుసు. ఎలీషా అనే దైవజనుడు రాజు యొద్దకు వచ్చి ఏమని చెప్తున్నాడు? దేవుని మాట ఆలకించు, రేపు ఈ వేళకు రూపాయికే ఒక సన్నని పిండి, రూపాయికి 2 మానుకుల యవలులు మనకు అమ్మబడతాయి అని చెప్పాడు. చెప్పినప్పుడు ఈ రాజు ఏమంటున్నాడంటే, దేవుడు ఆకాశపు కిటికీలు తెరిచినను ఇలాగ జరగదంటున్నాడు. ఏమంటున్నాడు? జరగదని చెప్తున్నాడు అనమాట. ఒక దేవుని సేవకుడు ప్రభు యొక్క ఆత్మచేత నడిపించబడుతున్నప్పుడు ఇక్కడ ఏమన్నాడంటే, స్టార్టింగ్ అయినా అప్పుడు ఎలీషా రాజుతో ఇట్లనెను, యెహోవా మాట ఆలకించుము అన్నాడు. అంటే దేవుని మాట ఆలకించమని చెప్పాడు. ఈరోజు చాలామంది ఎలా ఉన్నారంటే, పేతురు గారు రాసిన పత్రికలు ఏముంటుంది? వాక్యమందు మీరు లక్ష్యముంచమని చెప్తాడు.
మరియా మార్తల్ని మరిని ఏమన్నాడు దేవుడు? ఆమె ఉత్తమమైన దాన్ని ఎంచుకుంది, ఎందుకంటే ప్రభు పాదాల దగ్గర ఆయన మాటలు వింటుందని చెప్పాడు. ఈరోజున దేవుని ప్రేమించడం అంటే ఏదేదో అనుకుంటారు మనుషులు. ఆయన మాటలను ప్రేమించడం, ఆయన చెప్పిన మాట నమ్మడమే దేవుని మనం ప్రేమించడం. ఇక్కడ దైవజనుడు ఏం చెప్తున్నాడంటే, యెహోవా మాట ఆలకించమన్నాడు. ఇది దేవుని చెప్పిన మాట అన్నాడు. ఏమన్నాడు? రేపు ఈ వేళకు ఉదయం కల్లా మీరు ఏం కొనుక్కుంటారు? పిచ్చి గారు, 1 రూపాయికి పిండి, 1 రూపాయికి 2 ఎవలా అని చెప్పాడు. చెప్తే ఆయన ఏమన్నాడంటే, తప్పుడు మాట ఏ మాట మాట్లాడాడు? యెహోవా ఆకాశపు కిటికీలు తెరిచినను అలా జరుగునా అన్నాడు. అసలు ఆ మాట అనడానికి కారణం ఏంటో తెలుసా? ఆ ప్రాంతంలో ఉన్న కరువు. అర్థమైందండి? ఆ ప్రాంతంలో ఉన్న కరువును బట్టి ఆ రాజు ఆ మాట మాట్లాడాడు. ఎందుకంటే ఆ ప్రాంతానికి ఏం జరిగిందంటే, ఇస్రాయేల్ ఈ సిరియన్ దేశానికి ఎవరు వచ్చారు చూడండి మీరు అక్కడ 6వ అధ్యాయం 24 వచ్చిన చదవండి. సిరియా రాజైన బెన్హదదు తన సైన్యం అంతటిని సమకూర్చుకుని వచ్చి షోమ్రోనుకు ముట్టడివి వేసెను. అప్పుడు షోమ్రోనులో గొప్ప క్షామం కలిగి ఉండగా గాడి యొక్క తల 55 రూపములకును అరపాము రెట్ట 5 రూపాయలకి అమ్మబడును. వారు అంత కఠినముగా ముట్టడి వేసిరని చెప్పాడు. వినండి జాగ్రత్తగా, పిచ్చిగారు అర్థమవుతుంది మీకు వాక్యం. అంటే సిరియనులు పక్క దేశస్తులు యెరూషలేము ప్రాంతానికి వచ్చి ఏం చేస్తున్నారంట? ఏ ప్రాంతం అది? షోమ్రోను పట్టణానికి ముట్టడి వేశారంట. ముట్టడి వేయడం అంటే ఎలాగంటే, మీకు గతంలో కూడా చెప్పాను. ఇప్పుడు యర్రపోతవరం ఉందనుకోండి, పిచ్చిగారు ఏడుది ఉందనుకోండి, లక్షల మంది ప్రజలు వచ్చి, కొన్ని 1 లక్ష మంది వచ్చి చుట్టూ ముట్టడి వేశారనుకోండి, మనకున్న దగ్గర ఉన్న ఆహారం అంతా అయిపోద్ది. ఇంకెక్కడ వస్తుంది ఆహారం మనకి? రాదు కదా. అప్పుడు మనం ఏం చేస్తాం? ఆ సైన్యానికి మనం లొంగిపోతాం, లేకపోతే ఆకలితో చనిపోతాం. దీన్నే ముట్టడం అన్నాడు. ఇలా ముట్టడి వేసిన తర్వాత ఏ రేంజ్లో వచ్చిందంటే తెలుసు, కరువు. గాడిద తలకాయ 50 రూపాయలు కొనుక్కుంటున్నారంట. సుబ్బలక్ష్మక్క, గాడిద తలకాయ, మేక తలకాయ కాదు, గాడిద తలకాయ 50 రూపాయలు కొనుక్కుంటున్నారంట. పావురం కాదు, పావురు రెట్ట 5 రూపాయలు కొనుక్కొని తిన్నారంట. రెట్ట తిని బతుకుతున్నారంట. అంత దారుణంగా ఉంది కరువు.
అంటే వారి దగ్గర ఉన్న బియ్యం గోధుమలు అయిపోయాయి. అంత దారుణంగా ఉంది. ఉంటే ఒక రోజున రాజు ఏం చేస్తున్నాడంట, ప్రాకారం మీద నడుచుకుంటూ వెళ్తున్నాడంట. అంటే ఇప్పుడు సోమరేని పట్టణం చుట్టూ ఏముంది? ప్రాకారం ఉంది. ఆ ప్రాకారం చుట్టూ నడుచుకుంటూ వెళ్తుంటే ఏం జరిగిందో చూడండి, 26వ వచనం. అంతటా ఇశ్రాయేలు రాజు పట్టణపు ప్రాకారం మీద సంచారం చేయగా, ఒకరు చదవండి, ఒక స్త్రీ రాజును చూసి, రాజు అయిన నా ఏలినవాడా సహాయం చేయమని కేకలు వేయటం విన్నాడంట. దేవుడు నీకు సహాయం చేయనిది నేను ఎక్కడి నుండి నీకు సహాయం చేయుదును? కళ్ళములో నుండి ద్రాక్షణ అయినను దేనిలో నీకు ఇచ్చి సహాయం చేయ వలపడదని చెప్పాడు. అప్పుడు ఏమడుగుతున్నాడంటే రాజు, నీ విచారమునకు కారణం ఏమని అడుగుతున్నాడు అనమాట. అది ఆ స్త్రీ నన్ను చూసి, నేటి ఆహారం కొరకు నీ బిడ్డ నిమ్ము, రేపు మనం నా బిడ్డను భక్షించుదామని చెప్పిందంట. నేను చెప్పేస్తాను మామూలుగా. నన్ను పిచ్చి గారు ఏ రేంజ్లో వచ్చిందంటే కరువు, ఇంకా రెట్ట అయిపోయింది, గాడిద తలకాయలు అయిపోయాయి, పిల్లలను తినే స్థితిలోకి వచ్చారు. పిల్లల్ని వండుకొని తినే స్థితిలోకి వచ్చారు. ఇద్దరు స్త్రీలు ఉన్నారంట. ఒక స్త్రీ ఏముందంట, ఈ రోజుకి ఓ బిడ్డను వండేసుకుని తినేద్దాం, రేపు నా బిడ్డను ఇస్తాం, నా బిడ్డను వండుకొని తిందాం అన్నారు. ఓ బిడ్డను వండుకొని తినేసారంట. మరుసటి రోజు తన తల్లి ఆ బిడ్డను ఇవ్వట్లేదంట. ఇది మా ఇచ్చారానికి కారణం అందంట రాజుతో. అంటే ఆయన ఏం చేశాడని తెలుసా? అయ్యి బాబోయ్, నా రాజ్యంలో ఇంత కరువు ఇంతలా ఉందా అని వస్త్రాలు చింపేసుకొని ఏడ్చేసి బాధపడిపోతున్నాడంట. అంటే ఇక్కడ చూడండి మీరు, 6వ అధ్యాయంలో ఇంత ఘోరమైన స్థితిని ఈ రాజు చూశాడు కాబట్టి 7వ అధ్యాయం దగ్గరికి వచ్చేపాటికి ఎవరు వస్తున్నారు? దైవజనుడు వచ్చి ఎలీషా, రేపు ఈ వేళకు, రేపే. ఇప్పుడు అంత ఎందుకండి, ఒక్క సంవత్సరంలో మీ అప్పు తీరిపోద్ది అని దేవుని సేవకుడు చెప్తే నమ్ముతారా? దేవుడు మీకు ఈ స్వస్థతను ఇవ్వబోతున్నాడు అని చెప్తే నమ్ముతారా? దేవుడు మీకు ఈ కార్యం చేయబోతున్నాడు అని చెప్తే నమ్ముతారా? ఓ సంవత్సరంలో చేయబోతున్నాడు అంటేనే నమ్మరు. అలాంటి దీని ఏమన్నాడు? రేపే మీరు చక్కటి పిండి, చక్కటి ఎవలు, చక్కటి ఆహారం తింటారు. రూపాయికి మళ్ళీ అది 50 రూపాయలు కాదు, 5 రూపాయలు కాదు, రూపాయికి తింటారు, అంత మంచి తిండి అని చెప్తున్నాడు. చెప్తుంటే ఈ రాజు ఏం చూశాడు? అంతకుముందు కరువు చూశాడు. కరువు చూసి బిడ్డలను వండుకునే స్థితిలోకి వచ్చేసింది నా దేశం, నా ప్రాంతం. అలాంటిది దైవజనుడేమో రూపాయికి చక్కటి తిండి తింటారు మీరు అంటున్నాడు. దేవుడు ఆకాశపు వాటికి ఇప్పినా ఇది జరగదన్నాడు.
ఈరోజున మనుషులు ఏం చేస్తారంటే చుట్టూ ఉన్న పరిస్థితులు నమ్ముతారు. నమ్ముతారా లేదా? చుట్టూ ఉన్న పరిస్థితుల్ని నమ్ముతారు. అందుకనే ఈ రాజు కూడా చుట్టూ ఉన్న పరిస్థితులు నమ్ముతున్నాడు కాబట్టి నమ్మలేకపోతున్నాడు. అంతేనా? అందుకని దేవుని వాక్యం మనకి ఏం చెప్తుందో చూడండి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 147వ పేజీ, కొత్త నిబంధన. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 4వ వచనం చదవండి. మీ విశ్వాసము మనుషుల జ్ఞానమును ఆధారం చేసుకునక దేవుని శక్తిని ఆధారం చేసుకుని ఉండవలనని చెప్పాడు. అంటే మన విశ్వాసం దేవుని శక్తిని ఆధారం చేసుకోవాలా, మనుషులు చెప్తున్న మాటలను జ్ఞాపకం చేసుకోవాలా? దేవుని శక్తినే ఆధారం చేసుకోవాలి. అసలు విశ్వాసం అంటే ఏంటి? నమ్మడమే కదండి. అంటే చుట్టూ ఉన్న పరిస్థితులు నమ్మడం కాదు, ప్రభు చెప్పేది నమ్మడమే విశ్వాసం అంటే తప్ప. అందుకని ఇక్కడ ఏమన్నాడు? మీ విశ్వాసం మనుషుల జ్ఞానాన్ని ఆధారం చేసుకోవద్దన్నాడు. కానీ అక్కడ రాజు ఎవరి జ్ఞానాన్ని ఆధారం చేసుకుంటున్నాడు? మనుషుల జ్ఞానాన్నే. ఎందుకంటే ఆ కొన్ని రోజులుగా 50 రూపాయలకి ఈ గాడిద తలకాయలు తింటాం, 5 రూపాయలకి ఆ యొక్క పావురపు రెట్ట తింటాం, లేకపోతే పిల్లల్ని వండుకునే స్థితిని చూడటం, ఇవన్నీ చూస్తున్నాడు. చూస్తే ఏమన్నాడు? అయ్యా దైవజనుడా ఎలీషా, నువ్వు అలా చెప్పుకో, దేవుడు ఆకాశపు వాకిట్లిప్పి ఇప్పునా జరగదంటున్నాడు. అంటే నమ్మట్లేదనమాట. దేవుడు ఆయన ఫస్టే అన్నాడు, ఏమన్నాడు? మీరు దేవుని మాట వినండి అన్నాడు. అన్నాడా? మాట వినండి అంటే వింటున్నాడు ఆయన? వినట్లేదు, వినట్లేదు. అందుకని ఈ రోజున మనం కూడా ఎలా ఉంటామంటే కొన్ని విషయాల్లో ఈ అప్పు తీరుతుంది, లేకపోతే దేవుడు ఈ స్వస్థతను ఇస్తాడు, ప్రభు ఇది చేస్తాడంటే డాక్టర్లు చెప్తున్న మాటలు, మనుషులు చెప్తున్న మాటలు నమ్ముతాం. అంటే ఒక్కొక్కసారి మీరు ఎలాంటి వాళ్ళు, మనం ఎటువంటి వాళ్ళు అంటే వాక్యం వింటాం కానీ బాగుందంటాం, తర్వాత దాన్ని అంత హృదయంలో ఎక్స్పీరియన్స్ చేయం, దాన్ని బట్టి జీవించం. అర్థమవుతుందా? ఇటీవల కాలంలో మనకు కొన్ని వర్తమానాలు వచ్చినాయి. దాంట్లో క్రమంగా ఒక మంచి వర్తమానం వచ్చింది. ఏంటంటే మన స్వబుద్ధిని ఆధారం చేసుకోవద్దు అన్నాడు ఆయన. అన్నాడా? అన్నప్పుడు ఆధారం చేసుకోవాలా, చేసుకోకూడదా? చేసుకోకూడదు. దేవుని జ్ఞానాన్ని, దేవుని మాటనే మనం నమ్మాలి. మన బుద్ధిని ఆధారం చేసుకోకూడదు, ధనాన్ని ఆధారం చేసుకోకూడదు. ధనాన్ని ఏమన్నాడు ఆయన? ధనాన్ని ఆధారం చేసుకుంటే మీరు ఉగ్రత దినం వస్తుందా, ఉగ్రత దినంలో మేము ధనం రక్షించదన్నాడు. తప్పిపోయిన కుమారుడు ధనాన్ని ఆధారం చేసుకుని వెళ్ళాడు కదా, ఆ ధనం ఏమన్నా కాపాడిందా? తిండిని కూడా పెట్టలేకపోయింది. అందుకని మళ్ళీ తండ్రి దగ్గరికి వచ్చాడు.
అర్థమవుతుందండి? తండ్రి దగ్గర మనకు సమస్తం ఉందని నమ్మాలి. ఇప్పుడు మన అందరం కుమారులమా? కుమారులమైనప్పుడు ఇలాగ అడగాలి. ఇప్పుడు మాట చెప్తున్నాను, ప్రతీది అర్జెంట్ కాదు మనకి. ప్రభువా నాకు ఏ సమయంలో ఏది కావాలో అదే ఇమ్మని అడగాలి, అంతేనా? ఇప్పుడు 44,000 ఎట్టి 5,000 రూపాయలు ఎట్టి నేర్పించడానికి మొత్తం 50,000 రూపాయలు ఎట్టి ధనుష్కి కీబోర్డ్ కొన్నాం మనం, కీబోర్డు తీసుకున్నాం. ఇప్పుడు ఆ 50,000 రూపాయలతో మంచి బండి రాదండి పిచ్చి గారు, వస్తుంది. బండి ఇస్తానప్పుడు మా ధనుష్కి బండి ఇస్తానా? ఇవ్వడం, ఎందుకంటే ప్రమాదం. 20 సంవత్సరాలు వచ్చేవాడు బండి తోలితే ఒక కొంచెం బాగుంటుంది. 14-15 సంవత్సరాలు వచ్చినవాడు బండి తోలితే ఎలా ఉంటుంది? ఖచ్చితంగా ఇబ్బంది. అందుకని ఇప్పుడు బోర్డుని నేను కొనగలిగాను కాబట్టి ధనుష్కి సంఘంలో ఉపయోగపడడానికి, దేవుని ఉపయోగపడడానికి, అది చిన్నప్పటి నుంచే అది ఎక్స్పీరియన్స్ అయితే మన ఏడుదిలో పాస్టర్ గారు ఎవరో చెప్తున్నాడు అనమాట, ఏమని ప్రార్థన చేయడానికి వెళ్ళాను రమేష్ గారు వారి భార్యకి, అక్కడ ఉన్నాడు ఆయన, అక్కడ ఉండి చెప్తున్నాడు. నేను చెప్పాను కొన్ని విషయాలు. అలా బాబు కూడా ధనుష్నప్పటి నుంచే నేర్చుకుంటున్నాడంట. ఇప్పుడు చాలా ఎక్స్పీరియన్స్ వచ్చి చాలామందికి శిక్షణ చేస్తున్నాడంట. ఇప్పుడు ఆ స్థితిలోకి వచ్చాడు. అలాగే ఈ రోజున నేను ఏమంటానంటే, దేవుడు మనకి ఏ సమయం ఏది కావాలో అదే ఇస్తాడు, ఖచ్చితంగా ఇస్తాడు కూడా. ఆయన మనకు తండ్రి, మనం ఆయనకి ఎవరు? కుమారులు. ఆయన ఏమన్నాడు? కుమారులకి ఏం కావాలో ఆయనకి తెలుసు. అందుకని ఆయన ఏమన్నాడంటే తండ్రి అని ప్రార్థన చేయండి అన్నాడు. పిచ్చి గారు ఏమన్నాడు ఆయన? తండ్రి అని ప్రార్థన చేయండి అన్నాడు. మన ఏడుదల మీరు ఏమన్నారు? కృప కలగాలంటే కూడా ప్రార్థనే చేయాలి. ప్రార్థన చేస్తేనే ఆయన ఏమిస్తాడు? కృపనిస్తాడని చెప్పాడు. ఇక్కడ చూడండి ఒక మాట, ఫిలిప్పీలకు రాసిన పత్రిక, ఫిలిప్పీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 19వ వచనం చదవండి. అందరు తీయండి. 181వ పేజీ, కొత్త నిబంధన 181వ పేజీ, ఫిలిప్పీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 19వ వచనం. కాగా దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరము తీర్చును అని చెప్పాడు. అన్నాడా లేదా? ఇప్పుడు ఏమంటారంటే చాలామంది, మీ అవసరతలు దేవుడు తీర్చడు, మీకు ఐశ్వర్యం దేవుడు ఇవ్వడు, అలా చెప్పిన వాళ్ళు దొంగ బోధకులు అంటారు. దాన్ని బట్టే కదండి మీ అబ్బాయి గారు నమ్మలేకపోతున్నారు. ఏంటి మరి ఇక్కడ ఉందా లేదా? అక్కడ ఏమన్నాడు ఆయన? కాగా దేవుడు తన ఐశ్వర్యం చెప్పున, తన ఐశ్వర్యం చెప్పున, క్రీస్తు యేసు మహిమలో మీ ప్రతి అవసరం తీరుస్తాడని చెప్తున్నాడు ఆయన. మనం ఏం చేయాలి? మనుషుల జ్ఞానాన్ని నమ్మడం కాదు, మన విశ్వాసం దేవుని జ్ఞానాన్ని నమ్మాలి. మన గురువారం లక్షవారం వచ్చింది కదా, లక్షవారం వచ్చేపటి నా దగ్గర రూపాయి కూడా లేదు. పొద్దున్న టిఫిన్ అరువు తెచ్చాను. అర్థమవుతుంది మీకు? మా పాస్టర్ గారు అంటున్నారు, మరి కానుకలు పెట్టి తీయచ్చు కదా అన్న. అత్మాన్ని తీసేస్తున్నాను మధురేఖ, అత్మాన్ని ఖర్చు అయిపోతుంది, నేను తీయను, ఇంకా అలాగే ఉంది అంటున్నాను అనమాట. నేను తీయను, ఎలా ఉంటే అలా ఉంటుంది అన్నాను. ఇలా అన్నాను, పర్సులో రూపాయి లేదు, టిఫిన్ అరువు తెచ్చాను అరువైనా. ఆ చేస్తుంటే ప్రార్థన చేసుకున్నాను, అలా ఉన్నాను. ఎప్పుడో 2 నెలల క్రితం, నెల క్రితం వెళ్ళాను నేను ఎక్కడికి, కురుపుడు పెళ్ళికి. ఆ పెళ్ళిలో ఆయన నా కానుక ఇవ్వలేదంట, ఆయనది పెద్ద పొరవైంది. ఇక్కడికి వెళ్తున్నాడంట, కురుపూడి వెళ్తున్నాడంట. ఫోన్ చేశాడు, ఆనందబాబు మీ ఇంటికి వస్తున్నాను. మా ఇంటికి ఎందుకండి అన్న, కురుపూడి వెళ్తున్నాను మీ ఇంటికి వస్తున్నాను అన్నాడు. ఆ రోజున ఈ అమ్మవాడి కోసం రాయించడానికి వెళ్ళాం కదా, ఆ టైంలోనే వచ్చాడు ఆయన. వస్తే ఇంటికి వచ్చాడు, కొంచెం మాట్లాడాడు. ఆ రోజు నీకు కానుక ఇవ్వలేకపోయినమ్మని 1000 రూపాయలు తీసుకోమని ఇచ్చాడు. 1000 రూపాయలు తీసుకోమని ఇచ్చాడు ఆయన. వెళ్ళిపోయాడు. తర్వాత చూడండి, ఈ రోజున ఇక్కడ ఏమంటారంటే, ప్రభు ఏ సమయానికి ఏం కావాలో ఇస్తాడు, కూడా ఇస్తాడు. కాబట్టి ఇక్కడ ఏమన్నాడు 19వ వచనంలో, కాగా దేవుడు తన ఐశ్వర్యం చెప్పున క్రీస్తు యేసు మహిమలో మీ ప్రతి అవసరం అన్నాడు. ప్రతి అవసరం తీరుస్తానని చెప్పాడా లేదా? అన్నాడా లేదా? వాగ్దానం చేశాడా లేదా? చేశాడు. ప్రతి అవసరం అన్నాడా? ఒక్క అవసరం అన్నాడా? ప్రతి అవసరం తీరుస్తానని చెప్పాడు. అర్థమవుతుందండి? ఈరోజున ప్రభు కొన్ని ఇవ్వట్లేదని మనం బాధపడకూడదు. ప్రతి అవసరం అని చెప్పాడు. ఇక్కడ ఇదే అధ్యాయం ఫిలిప్పీయులకు రాసిన పత్రిక, ఇదే అధ్యాయం 4వ అధ్యాయం 6వ వచనం చదవండి. దేనిని గూర్చి చింతించకుడు కానీ ప్రతి విషయంలో ప్రార్థన చేయమని చెప్పాడు. ప్రార్థన విజ్ఞాపన చేత కృతజ్ఞతాపూర్వకంగా మీ విన్నపాలు దేవునికి తెలియచేయండి అని చెప్పాడు. ఇక్కడ ఏమన్నాడు? ఇక్కడ కూడా చూడండి, అక్కడ ఏమన్నాడు ఇందాక 19వ వచనంలో మీ ప్రతి అవసరం తీరుస్తానని చెప్పాడు. ఇక్కడ ఏమన్నాడు 6వ వచనంలో? దేనిని గూర్చి చింతించొద్దు అన్నాడు. అది అప్పు అయినా, అనారోగ్యమైనా, అది ఏ సమస్య అయినా చింతించొద్దు అని చెప్పాడు. అంటే దేని గూర్చి చింతించొద్దు అన్నాడు అంటే సహాయం చేస్తాడా లేదైనా? సహాయం ఖచ్చితంగా ప్రభు చేస్తాడు. కాబట్టి ఈ రోజున మనం దేనికి ఆధారం చేసుకోకూడదు? స్వబుద్ధిని ఆధారం చేసుకోకూడదు, మనుషుల జ్ఞానాన్ని ఆధారం చేసుకోకూడదు. విశ్వాసం అంటే దేవుని శక్తినే ఆధారం చేసుకోవాలి. ఇప్పుడు ఎలీషా అక్కడికి వెళ్ళి ఆ రాజుతో రేపు ఈ వేళకే ఇస్తానంటున్నాడంటే మరి ఎంత విశ్వాసం అయింది ఎలీషాది, అంతేనా? ఎలీషా గారిది గొప్ప విశ్వాసమే కదా. కానీ ఆయన ఏమంటున్నాడు? ఆకాశము వాకిట్లిప్పినా అలా జరగదంటున్నాడు. అయితే దేవుడు మనకు సిద్ధపరిచిని మన కంటికి కనబడదు, కానీ అది ఎక్కడో దొక్కడ దాస్తాడు ప్రభు. దాస్తాడా లేదా? ఖచ్చితంగా దీవెన దాస్తాడు. దాసి ఇప్పుడు చూడండి, మన ఊరు ఉంది, మన ఊరు చుట్టూ ముట్టడి వేసేసారనుకోండి, ఎంత దూరంలో వేస్తారు? దగ్గరలో వేస్తారా? కొంచెం దూరంలో వేస్తారు. ఒక దొడ్డంపేట అంత దూరంలో చుట్టూ ముట్టడి వేస్తారు. ఒక కిలోమీటర్ ఈ మలుపు అంత దూరంలో నలుగురు కుష్ఠరోగులు ఉన్నారంట. ఆ రోజుల్లో కుష్ఠరోగులు ఎక్కడ ఉంటారు? ఊరు చివర ఉంటారు కదా. వారు కూడా అలాగే ఊరు చివర ఉండిపోయి ఈ సిరియనుల దగ్గరికి వెళ్దామంటే మనం చంపేస్తారు, ఊళ్ళోకి వెళ్దామంటే వాళ్ళ దగ్గర తినలేక వాళ్ళే చచ్చిపోతున్నారు. వాళ్ళే చచ్చిపోతే మనకి ఇంకేం పెడతారు? ఇంతకుముందంటే ఏదో ఒకటి పంపించేవాళ్ళు, ఇప్పుడు ఏది పంపించట్లేదు. ఎలాగా అని బాగా అర్థం చేసుకున్నారు నలుగురు కుష్ఠరోగులు. చేసుకొని, కానీ ఒకరికి అర్థమైంది వాళ్ళకి, ఊళ్ళోకి వెళ్తే వాళ్ళు తినలేక వాళ్ళు చచ్చిపోతున్నారు, అక్కడికి వెళ్ళినా మనం చచ్చిపోతాం, ఇక్కడున్నా తిండి లేదు, ఇక్కడున్నా చచ్చిపోతాం. ఓ పని చేద్దాం, ఎవరి దగ్గర ఉందో తిండి? సిరియనుల దగ్గరే ఉంది. వాళ్ళు బాగా తింటున్నారు, వీళ్ళు ఎప్పుడైతే చచ్చిపోతారో అప్పుడే మనం ఇదంతా స్వాధీనం చేసుకుందాం అంటారు కాబట్టి వాళ్ళ దగ్గరికి వెళ్దాం అని ధైర్యం తెచ్చుకున్నారు. ఏం తెచ్చుకున్నారు? ధైర్యం తెచ్చుకున్నారు. అసలు ముందు ఎందుకు ఆగిపోయారు? వాళ్ళ దగ్గరికి వెళ్తే చంపేస్తారని ఆగిపోయారు. ఇప్పుడు ఎందుకు వెళ్తున్నారు? ధైర్యం తెచ్చుకున్నారు. అందుకని దేవుడు ఏమంటాడంటే, ఏ విషయంలోనైనా చింతించొద్దు, భయపడొద్దు, ధైర్యం తెచ్చుకోండి అని చెప్తాడు. ఇప్పుడు వాళ్ళ ధైర్యం ఎంత కాపాడుతుందో తెలుసా? వాళ్ళ సిరియన్ల మీదకి వెళ్ళినప్పుడు చూడండి, దేవుడు వారిలో నుండి పనిచేస్తున్నాడు. రండి అక్కడికి రాజుల గ్రంథం 2వ గ్రంథం 7వ అధ్యాయానికి రండి. 312వ పేజీ, పాత నిబంధన 312వ పేజీ. ఇక్కడ రాజు దగ్గరికి ఎలీషా వెళ్ళి మీరు చక్కటి ఆహారం తింటారంటే ఆ రాజు యెహోవా ఆకాశపు వాకిట్లు ఇప్పినను కిటికీలు తెరిచినను అలా జరుగునా అన్నాడు కదా. అప్పుడు దైవజనుడు ఏమన్నాడు? నువ్వు కనులారా దాన్ని చూస్తావు తప్ప తినమని చెప్పాడు. ఇప్పుడు నలుగురు కుష్ఠరోగులు ప్రయాణం చేస్తూ వెళుతున్నప్పుడు వారి దగ్గరికి వెళ్తున్నప్పుడు 6వ వచనం చదవండి అందరు, చూడండి అందరూ, నేను ముగిస్తాను. రాజుల 2వ గ్రంథం 7వ అధ్యాయం 6వ వచనం. యెహోవా రథముల ధ్వనియు గుర్రముల ధ్వనియు గొప్ప సమూహము ధ్వనియు సిరియనుల దండునకు వినబడినట్లు చేయగా వారు మన మీదకు వచ్చుటకై ఇశ్రాయేలు రాజు హిత్తీల రాజులను ఐగుప్తు రాజులను బెత్తుమిచ్చి ఉన్నాడని సిరియనులు ఒకరితో ఒకరు చెప్పుకుని లేచి తమ గుర్రములోనైనను గాడిదలోనైనను దండుపేటలో ఉన్నవాటిలోనైనను ఏమీ తీసుకొనక తమ ప్రాణమును రక్షించుకుంటూ చాలనుకొని సంధ్య చీకటి యందు ఉన్నట్లుగానే పేట విడిచి పారిపోయారంట.
నేను ముగిస్తాను. ఇంకా ఎంత కార్యం చేశాడు చూడండి పిచ్చి గారు, విన్నారా? ఈ నలుగురు కుష్ఠరోగులు ఈ అధ్యాయం ఇంటికి వెళ్ళిన తర్వాత చదవండి మీరు. ఈ 7వ అధ్యాయం, 6వ అధ్యాయం, ఈ రాజులు 2వ గ్రంథం 6వ అధ్యాయం 7వ అధ్యాయం ఇంటికి వెళ్ళిన తర్వాత చదవండి, మీకు చాలా విషయాలు అర్థమవుతాయి. ఈ నలుగురు కుష్ఠరోగులు ఎప్పుడు వెళ్తున్నారో దేవుడు వారిలో నుండి పనిచేశాడంట. ఇప్పుడు వీళ్ళు నలుగురు నడుచుకుంటూ వెళ్తున్నారు. నడుచుకుంటూ వెళ్తే ఇప్పుడు వీళ్ళందరూ ఎవరైనా ధైర్యం చేస్తున్నారా? ఈ సోమరోని పట్టణంలో ఉన్న ఇశ్రాయేలు ప్రజలు ఎవరు కూడా వాళ్ళ మీదకి వెళ్ళటానికి ధైర్యం చేయట్లేదు. చేస్తున్నారా? దేవుని మీద నమ్మకం పెట్టుకొని ఇంతమంది ఉన్నాం మనం, వీళ్ళు ముట్టడి వేశారు మన మీద. ముట్టడి అంటే ఆ రోజుల్లో అర్థమైపోయేది అందరికీ. ఇప్పుడు నేను వాక్యం చెప్తుంటే కొంతమందికి ఎప్పటి నుంచి వింటున్నారు కాబట్టి మీకు అర్థమవుతుంది. కొత్త వాళ్ళు చెప్తే ఇది అర్థమవుతుందా? ముట్టడి అంటే ఏంటో అంటారు. నేను ఇలాగ వాక్యం చెప్పేతే సార్ ఈ వాక్యం తర్వాత అడిగారు అనమాట నన్ను. అడిగిన వాళ్ళు ఎవరు అడిగితే బాగుండు, క్రైస్తవులు అడిగారు, ముట్టడి అంటున్నావు నువ్వు ఏంటి అని అడిగారు. చెప్పాను నేను తర్వాత. నేను చెప్తే మన వాక్యంలో సమాజంగా కూడుకున్నట్టు అంటాము మనం. ఇది కూడా అర్థం కాని వాళ్ళు ఉన్నారు. సమాజంగా కూడుకోవడం అంటున్నావు నువ్వు ఏంటని అడుగుతున్నారు ఒకరు. ఒకసారి సభలకు వచ్చి మా పాస్టర్ అమ్మ గారిని అడుగుతున్నారండి ఒకరు, జీవం అంటున్నారు, జీవం మీరు ప్రభువులో ఉంటుందా జీవం, ఆ జీవాన్ని మనం అనుభవించాలంటున్నారు, ఏంటి ఆ జీవం అంటున్నారు అని అడిగిందంట ఆమె. మళ్ళీ చర్చిలో ఆమె సంఘ పెద్ద సీనియరు, ఆమెకే జీవం ఏమిటో అర్థం అవ్వలేదు. అలాంటి వాళ్ళు ఉంటారనమాట. వీళ్ళు ఎప్పుడైనా ధైర్యం చేశారు వాళ్ళ మీదకి వెళ్ళటానికి? ధైర్యం చేయలేదు. కానీ ఈ నలుగురు ఎప్పుడైతే ధైర్యం చేశారో, అండ్ ఎప్పుడైనా బలహీనలు దేవుడు వాడుకుంటాడు అనుకోవడానికి ఇదే నిదర్శనం. అర్థమైందండి మీకు? దేవుడు ప్రతి ఒక్కరినే వాడుకుంటాడో వాడుకోడా? కుష్ఠరోగులు, వీళ్ళు బలహీనులు, ఎప్పటి నుంచో తిండి లేకున్నారు. వారు వారి మీదకి వెళ్తున్నప్పుడు రథముల ధ్వని, గుర్రాల ధ్వని, గొప్ప సమూహము ధ్వని, ఒక డిటిఎస్ బాక్సులు ఎట్టి దేవుడు వారికి వినిపించేటట్లు చేశాడంట. వాళ్ళు ఏమనుకున్నారంట, ఆ డేరాల్లో ఉన్న వాళ్ళు, ముట్టడి వేసిన వాళ్ళు, లేదు ఇశ్రాయేలు రాజు వాళ్ళ సాయం కాదు పక్క దేశస్తుల సాయం తీసుకున్నాడు, అగో వచ్చేస్తున్నాయి రథాలు, అయ్యో వచ్చేస్తున్నాయి గుర్రాలు, అదే వచ్చేస్తున్నారు జనులు అని వండుకున్న తిండి, ఉన్న బంగారం, వెండి అన్నీ విడిచిపెట్టేసి ప్రాణం దక్కించుకుంటే చాలని పరుగులు పెట్టేశారంట వాళ్ళ దేశాన్ని. అంటే దేవుడు ఎంత రక్షణ కలిగి చేశాడో చూడండి. చేశాడో లేదా? లాస్ట్కి మరుసటి రోజు వాళ్ళకి పిండి దొరికింది, చక్కటి ఎవరు దొరికాయి. కానీ రాజు ఎవరు ఎలిస్తే దైవజనుడు సెలవిచ్చినట్టుగా జరిగింది. ఈ రాజు అలా ఉండిపోయి ఎక్కడికి పరిగెడుతున్నారు మీరు అందరంటే, అంగో ఆ పిండి కోసం పరిగెడుతున్నాం, ఆ తిండి కోసం పరిగెడుతున్నాం అన్నప్పుడు ఖచ్చితంగా ఆ తక్కువ లాట్లో చనిపోయాడు.
చూశాడంటే కానీ కళ్ళారా తినకుండానే చనిపోయాడు. కాబట్టి ఈరోజు మీరు గమనించండి, నేను ముగిస్తాను. ఈరోజున మనం ఆ రాజు ఏమి నమ్మలేదంటే దేవుని మాట నమ్మల, సేవకుడి మాట నమ్మల, చుట్టూ ఉన్న పరిస్థితినే నమ్మాడు. ఈరోజున మనం మనకున్న అప్పు అయినా, మనకున్న అనారోగ్యమైన, ఏ పరిస్థితులైనా చుట్టూ ఉన్న పరిస్థితులు మనం నమ్మకూడదు. నమ్మచ్చా? ప్రభు చెప్తున్న మాటనే మనం నమ్మాలి తప్ప చుట్టూ ఉన్న పరిస్థితుల్ని నమ్మకూడదు. బాధ అంతా ఎక్కడైపోతుందంటే, ఇలాంటి వాక్యాలు ఎక్కడైనా చెప్తుంటుంటే ఇది కూడా అసత్యమేనంట. పిచ్చి గారు దీవెనల కోసం చెప్పడం కూడా ఏ రేంజ్లోకి వెళ్ళిపోయారో చూడండి. ఆయన ఏమన్నాడు? దేనిని గూర్చి చింతించొద్దు అన్నాడు. ఆయన ఏమన్నాడు? ప్రతి అవసరం క్రీస్తులో తీరుతుందని చెప్పాడు. ఆయన చెప్పాడా లేదా? ఒకప్పుడు ఒక ఆయన కొంతమంది నాకు సహాయం చేశారు. పిచ్చి గారు మీకు తెలుసా? మీకు తెలుసు కదా ఎవరెలా ఎలా సహాయం చేశారు చాలా క్రితం వారు సహాయం చేశారు. నేను ఆ సహాయం కలుగుతుందని అనుకున్నానా? అనుకోలేదు. ప్రభు ఎవరినైనా వాడుకొని మనకు సహాయకరులుగా ఉంటాడా లేదా? ఖచ్చితంగా సహాయం చేస్తాడు. ఇప్పుడు అంత ఎందుకండి, నాకే చాలా ఇబ్బందులు ఉన్నాయి. పూర్తి స్థాయిలో సేవలోకి రావడానికి ధైర్యాన్ని బట్టి, విశ్వాసాన్ని బట్టి వచ్చానా, నా శక్తిని బట్టి వచ్చానా? ప్రభువులో ఉన్న ధైర్యాన్ని బట్టి, ఈ వాక్యంలో ఉన్న ధైర్యాన్ని బట్టి, ఈ వాక్యంలో ఉన్న విశ్వాసాన్ని బట్టే కదా పూర్తి స్థాయిలో సేవలోకి రాగలిగాం. ఇప్పుడు ఒక 6 నెలలు 7 నెలల్లోనూ వివాహం ఉంది. వివాహం ఏమన్నా లక్షకి అయిపోద్ది, 50,000కి అయిపోద్ది. ఆల్రెడీ కట్టుకోవాల్సిన బోలని ఉన్నాయి, బోలని ఇబ్బందులు ఉన్నాయి. ఇవన్నిటిని బట్టి వీళ్ళకి నేను చెప్తున్న స్టేట్మెంట్ ఏంటంటే, ఈ వాక్యంలో ఉన్న విశ్వాసం, ఈ వాక్యంలో ఉన్న ధైర్యం అది, అంతేనా? ఖచ్చితంగా నా కుమార్తె వివాహ విషయంలో నేను మొన్న అనుకున్నాను, కొన్ని విషయాల్లో భయపడుతున్నాను నేను. అప్పుడు నేను అనుకున్నాను, కానీ ప్రభు ఖచ్చితంగా సహాయం చేస్తాడు. ఖచ్చితంగా సహాయం చేయకుండా ఉండడా? మనం ప్రభు మీద ఆనుకున్నప్పుడు, మనం ప్రభు ఈ పరిస్థితులన్నీ నమ్మకప్పుడు ప్రభు సహాయం చేస్తాడు. చాలామంది అనుకున్నారంటే ఏమనంటే, ఈ స్థితిలోకి వెళ్ళిపోయారు కాబట్టి వీళ్ళ వివాహాలు కూడా అంత పెద్ద ఏం చేయలేరు ఘనంగా అనుకున్నారు. ఖచ్చితంగా వాళ్ళు ఏవైతే అనుకున్నారో అంతకంటే గొప్పగా జరిగిస్తాడు ప్రభు. వాళ్ళే ఆశ్చర్యపోయే రీతిలో, అసూయపడిపోయే రీతిలో ప్రభు జరిగిస్తాడు ఖచ్చితంగా. అర్థమవుతుందండి? అంత రేంజ్లో జరిగిస్తాడు. ఎందుకంటే మన విశ్వాసం, మన ధైర్యం కాదు, ప్రభు. ఇప్పుడు నేను ఈ మాట లేదులేండి, ఈయనకి 20 లక్షలు ఉన్నాయి వెనకాల, అంత బట్టి అనేస్తున్నాడు, దాంట్లో 5 లక్షలు ఖర్చు పెట్టేద్దామని రెడీగా ఉన్నాడేమో అనుకోవడానికి ఏమీ లేదు. అందరికీ తెలుసు మన దగ్గర ఏమీ లేదు, అంతేనా? కానీ మన విశ్వాసం ఏంటి చెప్పండి? దేవుడు, అంతేనా? కాబట్టి మనం మనుషుల జ్ఞానాన్ని నమ్ముకోవడం కాదు, ఎవరి జ్ఞానాన్ని నమ్మాలి? దేవుని శక్తిని, దేవుని జ్ఞానాన్ని మనం నమ్మాలి. అర్థమవుతుందండి? ప్రభు ఇచ్చిన వర్తమానాన్ని ప్రతి ఒక్కరు మీ హృదయంలో భద్రపరచుకోండి. చివరిగా ఒక మాట చూపించి ముగిస్తాను. కొలస్సీయులకు రాసిన పత్రిక కొలస్సీయులకు రాసిన పత్రిక చూడండి, 183వ పేజీ, 183వ పేజీ, 2వ అధ్యాయం. అదే కొలస్సీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 3వ వచనం చదవండి. బుద్ధి జ్ఞానముల సర్వ సంపదలు ఆయన యందే గుప్తములై ఉన్నాయని చెప్పాడు. ఆయన యందే బుద్ధి ఆయన దగ్గర ఉంది, జ్ఞానం ఆయన దగ్గర ఉంది, సర్వ సంపదలు ఆయన దగ్గరే ఉన్నాయని చెప్తున్నాడు. అందుకని అన్నాడు 4వ వచనం ఏమన్నాడు? ఎవడైనాను చక్కని మాటల చేత మిమ్ములను మోసపరచుకున్నట్లు ఈ సంగతులు చెప్తున్నానన్నాడు. ఎవరు చెప్తారంటే సంగతులు? ఆహా ఊరుకో, ఇది ఎలా జరిగిపోద్ది, అది ఎలా జరిగిపోద్ది, డాక్టర్లు ఎలా చెప్తే ఎలా జరిగిపోద్దా, నీకు ఇంత ఉంటే ఎలా జరిగిపోద్ది అని మనుషులు ఎలా చెప్తారు? దేవుడు అంటే ఏదో చేస్తాడు కానీ అన్నీ చేసేస్తాడా అని అంటారు. కానీ ఇక్కడ ఏమంటాడు ప్రభు? బుద్ధి జ్ఞానం సర్వసంపదలు కూడా ఆయన ఎంత గుర్తుమున్నాయి. ప్రభువులు అన్నీ ఉన్నాయా లేవా? ఆయన పేదోడా? ఆయన దగ్గర సమస్తం ఉంది, ఆయన దగ్గర లేదంటూ ఏం లేదు. ఆయన మాట మాత్రం సెలవిస్తే చాలు, అద్భుతాలు జరుగుతాయి, ఖచ్చితంగా జరుగుతాయి. ప్రభు ఖచ్చితమైన కార్యాలు జరిగిస్తాడు. కానీ ఎవరో ఒకరిని వాడుకుంటాడు ప్రభు. వాడుకుంటాడు, వాడుకోడా? ఖచ్చితంగా వాడుకొని సహాయం చేస్తాడు. ఇప్పుడు నలుగురు కుష్ఠరోగులు వాడుకున్నాడా లేదా? దేవుడు వాడుకున్నాడు. మనం ధైర్యం తెచ్చుకోవడం, విశ్వాసం తెచ్చుకోవడమే. ఇప్పుడు ఆ నలుగురు కుష్ఠరోగులు ధైర్యం చేయకుండా ఆ శరీరం మీదకి వెళ్లకుండా ఉంటే దేవుడు ఎవరిని వాడుకుంటాడు చెప్పండి? ఎవరో ఒకరు ఉండాలా? ఉండాలి, ఖచ్చితంగా ఉండాలి. కాబట్టి ఈరోజు మీరు గమనించండి, నేను ముగిస్తాను. ప్రభు ఏం చెప్పాడంటే మనకి ఇచ్చిన వాగ్దానం, ఈ వాగ్దానాన్ని ఎప్పుడు మర్చిపోకండి, ఇది జ్ఞాపకం పెట్టుకోండి. రోమాపత్రిక 8వ అధ్యాయం అందరు తీయండి, మాట చూపించి నేను ముగిస్తాను, ప్రార్థన చేద్దాం. 139వ పేజీ, 139వ పేజీ, రోమాపత్రిక 8వ అధ్యాయం.